బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షిరాం 19వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి. మాన్యవర్ కాన్షీరాం గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ కోఆర్డినేటర్ సురేష్ ఆర్యన్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల్ గౌతమ్ కుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఆర్జే మల్లికల్, రాష్ట్ర కార్యదర్శులు చిందునూరు నాగరాజు, మంచాల లక్ష్మీనారాయణ. కర్నూలు పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరాం 19వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి జిల్లా పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన.
తీరునా మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా? బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమై
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ! వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ! వర్ధిల్లాలి మాన్యవర్ కాన్షీరామ్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి కాన్షీరామ్ గారి ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి బెహన్జీ మాయావతి గారి నాయకత్వం! వర్ధిల్లాలి బెహన్జీ మాయావతి గారి నాయకత్వం! వర్ధిల్లాలి బెహన్.
क्या लेंगे? अब वक्त आ गया है, बुलंदी को छोड़ चढ़ गया, ऊपर ऊपर गया
అంబేద్కరుడు ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం.
ఈ కాంగ్రెస్ బీజేపీలకు చెప్తా ఉన్నాము, మా బహుజనులు ఇంకా మోసపోవడం లేదు. ఎందుకంటే బహుజనులు చైతన్యవంతమైనారు. సో ఈ విషయం మీరు తెలుసుకొని మొన్ననే మొన్న ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ మనువాద కుట్రలు సాగవని తెలియజేస్తూ, ఇదే విధంగా కొనసాగితే మనువాద పార్టీలకి హెచ్చరించడం జరుగుతూ ఉంది. దాడికి ప్రతి దాడి తప్పదు. ఇది మీరు గుర్తు పెట్టుకొని బహుజనుల పట్ల ప్రవర్తించాల్సిందిగా ఈ సమాజానికి తెలియజేస్తూ ఈ జై భీమ్, జై భారత్. నా పేరు
మన పార్టీ అనేది బహుజన్ సమాజ్ పార్టీ అనేది మీరు తెలుసుకొని మన పార్టీనే గెలిపించి అధికారం తీసుకోవాల్సిన రావాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
समय काफी हो रहा है, कभी फिर बहुत बड़ी बात करेंगे। तो मैं इतना कहना चाहता हूं कि अपने घर जाकर अपने भाई, बच्चों, मिसिज और अपने परिवार को अपने महापुरुषों के बारे में बताए। जिस समाज का इतिहास नहीं होता उस समाज का कोई आगे बढ़ने वाला, बढ़ाने वाला नहीं होता। तो मैं तो इन्हीं बातों के बाद, आप लोग काफी देर से बैठे, आप लोग श्रद्धांजलि देने आए, आप लोगों ने देखा कि हम अपने महापुरुषों में इंटरेस्ट रखते हैं। तो इन्हीं बातों के बाद जय भीम, जय भारत, खुदा हाफिज।